హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను ఒక పని చేయబోతున్నాను. అదేంటంటే నేను పత్తి చెట్లు, పత్తి తీసిన గింజలు చెట్లలో వేసిన, అవి ఆ చెట్లకు మా కాయలు కూడా ఏ విధంగా కాసినాయి, మీకు పత్తి ఎంత వెళ్ళింది, మా చెట్లు ఎట్లున్నాయి చూద్దాం రండి. మా పత్తి కాయలు ఈ విధంగానైతే పూత పూసి కాయలు ఉన్నాయి. తెంపిన నేను ఇట్లా చెట్లలో ఏం ముట్టుకోకుండా ఉండడానికి ఇదైతే కట్టిన. ఇప్పుడే పత్తి ఉంటే తెంపిన వాటికి. మా చెట్టు పత్తి చెట్ల కాయలు అయితే చూడండి ఎట్లున్నాయో. తెంపిన ఇందాక తెల్లగా పత్తి దూది మొత్తం తెంపిన కాయలు చూడండి అట్లున్నాయి. చూడండి కాయలు ఇంకా చెట్లకు ఉన్నవి, అవి ఇంకా ఉన్నాయి కాయలు. చెట్లు కోతులు తినంగా ఇంకా కాయలు అయితే ఉన్నాయి. అవి పగిలినవి పగిలినట్టు అయితే నేను దూది తీస్తున్నా. ఎంత దూది వెళ్ళిందో చూద్దాం రండి. మా ఇంటి ముందర ఈ విధంగానైతే చెట్లు పెట్టిన, పత్తి చెట్లు, మన మందార చెట్లల్లా పత్తి చెట్లు గింజలు వేస్తే మొలిచినాయి. నాకు దేవుడికి సరిపడ పత్తి అయితే వెళ్ళింది. ఇంకా కాయలు కూడా ఉన్నాయి చూపించిన. మా ఇంటి ముందర ఇట్లా పెట్టిన, బయటనే ఆరు బయటనే తీగలు పెట్టి పెట్టిన. అట్లా దీనికి ఏమి కోతులు ఇంకా లోపలికి ముట్టుకోకుండా జాలి అయితే కట్టిన. ఇంకా ఎదురుంగా కూడా పెట్టిన అన్నట్టు. అది నీళ్ళు పోయక చనిపోయింది. చూద్దాం రండి. గన్నేరు చెట్లు చూడండి, రోజు నీళ్ళు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. మంచిగా నీళ్ళు అయితే పడితే మధ్యలో పూలు మంచిగా పూస్తున్నాయి. ఈ చెట్టు లోపల కూడా వేసిన గింజలు. ఈ చెట్టు కూడా పత్తి వెళ్ళింది. చెట్టు అయితే ఇక పచ్చగా వస్తుంది, మళ్ళీ కాయలు కూడా పడుతున్నాయి. మనకు పత్తి చూసుకుందాం రండి ఇక. ఈ విధంగానైతే మా చెట్టుకు పత్తి వెళ్ళింది. మొత్తం గింజ తీస్తే ఎంత అవుతుందో చూద్దాము. మనం ఒక 3-4 చెట్లు పెట్టుకున్నట్లయితే మనకు దేవుడికి సరిపడా పత్తి వెళ్తుంది. ఇంకా కూడా కాయలు ఉన్నాయి కదా, అవి కూడా పగిలుతారో మనం పగిలినప్పుడల్లా ఒక చెట్టుకు ఒక్కొక్క కాయ ఇట్లా పగిలినప్పుడల్లా ఇట్లా తెచ్చుకొని పక్కకు పెట్టుకున్నా నేను. మర్చిపోయే పొట్టు కూడా తీయలేదు. సర్లే ఒక కవర్లో పెట్టిన. ఇట్లా అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క కాయ పగిలినప్పుడల్లా తెచ్చుకొని ఇట్లా పెట్టుకున్నా. మొత్తం దూది మంచిగా తీస్తే ఎంత అవుతుందో, మొత్తం గింజ ఏం లేకుండా ఇట్లా చెత్త ఏం లేకుండా తీద్దాము, ఎంత అవుతుందో చూద్దాము. మనమైతే చెట్లు పెట్టుకుంటే మంచిగా మనము మంచిగా స్నానం చేసి మన ఇంట్లో అది మనం పెట్టుకుంటే దూది తీసుకొని మంచిగా అనిపిస్తుంది కదా. మనం ఏదైనా కూడా మన ఇంట్లో మనకు సంబంధించిన ముఖ్యమైన చెట్లు పెట్టుకోవాలి. ఏ చెట్లైనా పర్వాలేదు, ఒకరింటికి పోకుండా పూలైనా, దేవుడికి సంబంధించిన పూల చెట్లైనా, కరివేపాకు చెట్టు అయినా, మల్లెపూల చెట్లైనా, పూల చెట్లైనా అన్నీ పెట్టుకోవాలి. ఇంకా దూది పెట్టుకోవడం అని అంటే నేను వేసిన అన్నట్టు పోయినసారి కార్తీక మాసంలో గింజలు తీసేస్తే చెట్లు అయితే మొలిసి ఇంత దూది అయితే వెళ్ళింది. ఇంకా తీసిన, ఇంకా కవర్లో కొంచెం తీసింది మాత్రం ఉన్నది. మొత్తం తీసినాక ఎంత అవుతుందో చూద్దాం. ఈ దూది మనకు సరిపడ దూది వెళ్తుంది, దేవుడికి సరిపడ దూది అయితే వెళ్తుంది. ఇది వరకు వేరేటోళ్ళని అడిగి నేను తెప్పించుకునేది, ఇప్పుడు మా చెట్టు దూదే మాకు ఇంత వెళ్ళింది. దీన్ని మొత్తం శుభ్రం చేసి అయితే ఎంత మనకు దూది వస్తుందో చూద్దాము. శుభ్రం చేద్దాం దీన్ని. పత్తిని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఈ గింజలు కూడా ఉపయోగం ఉంటుంది, మళ్ళీ చెట్లు మొలుస్తాయి. మనము హోమం కాల్చే రోజు గుడికి తీసుకుపోవచ్చు. మేము ఆంజనేయ స్వామి గుడికి పోతాం హోమానికి. ఈ గింజలు కూడా ఆ రోజు ఉపయోగపడతాయి తీసుకుపోతే హోమానికి. మనము తులసి చెట్లైనా కొద్దిగా తులసి చెట్లు ఎండుకున్న కొమ్మలు కూడా పడేయకుండా తీసుకుపోవచ్చు. ఇట్లా ఈ విధంగా దూదిని మొత్తం తెల్లగా శుభ్రం చేయాలి.
దూది అయితే చూడండి శుభ్రం చేసేసిన, ఎంత దూది అయిందో. ఇంత అయిందండి దూది. ఇక వత్తులు చేసుకోవాలి ఒకరోజు. మీరు కూడా ఇట్లనే ఇంట్లో ప్రతి ఒక్క చెట్టు మనకు అవసరమైన పెట్టుకుంటే ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. దేవుడికి పెట్టినా కూడా మనకు మంచి జరుగుతుంది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.